నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
ప్రజల సమస్యలు తీర్చడానికి ఎల్లవేళలా ముందుంటామన్నారు మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మీ రాజమల్లు. sultanabad పట్టణంలో విస్తృతంగా పర్యటించి ప్రజల ఇబ్బందులను తెలుసుకున్నారు. పెద్దపల్లి జిల్లా sultanabad మున్సిపాలిటీలోని మస్జిద్ చౌరస్తా వద్ద గల గత కొంతకాలంగా మంచినీటి పైప్లైన్ లీకేజ్ అయి రహదారిపై నీరు ప్రవహిస్తూ ప్రయాణికులకు, పట్టణ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. విషయాన్ని తెలుసుకున్న మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మీ రాజమల్లు వారి సిబ్బందితో మస్జిద్ చౌరస్తా వద్దకు చేరుకొని ప్రజల దాహార్తిని తీర్చడానికి యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయాలని సంబంధిత మున్సిపల్ సిబ్బందిని ఆదేశించారు. మంచినీటి పైప్ లైన్ లీకేజ్ వలన మున్సిపల్ ప్రజలకు నీటి సమస్యతో పాటు గుంతలమయంగా రోడ్డు తయారు కావడంతో వాహన చోదకులకు తీవ్ర ఆటంకం ఎదురుతు ఎదురవుతుందని వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని మున్సిపల్ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. మున్సిపల్ చైర్పర్సన్ వెంట మున్సిపల్ సిబ్బంది తదితరులు ఉన్నారు.